మన ప్రియతమ నాయకులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండు పన్నెండవ తేదీన అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ఒక ర్యాలీగా ఏర్పడి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మరి ఈ కార్యక్రమంలో మరి నిరుద్యోగ యువకులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అన్ని వర్గాల వారు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా యువత పోరులో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కేవలం మరి ఆనాడు ప్రతి విద్యార్థి కూడా ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలి. ఆనాడు ముఖ్యంగా విద్య, వైద్యము, రైతులు ఈ మూడు వాటి మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, మరి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, అదేవిధంగా ప్రజలకు సంబంధించి ఆరోగ్య విషయంలో మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ద్వారా అయితేనేమి, అదేవిధంగా రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఇవి కూడా ఈ రోజు వరకు కూడా చిరస్థాయిగా చరిత్ర ఉన్నంత వరకు కూడా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మూడు పథకాలు ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి ఆ తర్వాత మరి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రిని మించిన కొడుకుగా మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు చదువు ఉండాలి. మరి వేల కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రైవేటు స్కూళ్ళు యాజమాన్యాలు దోపిడీ చేస్తూ ఉన్నాయి. మరి ఈ దోపిడీని అరికట్టాలంటే ప్రతి పేదవాడు కూడా ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రతి విద్యార్థి చదువుకోవాలా అనే ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళను కూడా ఆధునీకరించి మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ యొక్క స్కూళ్ళల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి టాయిలెట్స్ అయితేనేమి, బెంచ్లు అయితేనేమి, బోర్డు అయితేనేమి, అన్నీ అక్కడ ఏ స్కూలుకు సంబంధించి ఏ అవసరమో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వము మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి అందరికీ కూడా విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క షూ దగ్గర నుంచి టై వరకు, బెల్ట్ వరకు, డ్రెస్ వరకు కూడా అన్నీ కూడా మరి ఉచితంగా ఇచ్చి వాళ్లకు కావాల్సినటువంటి పుస్తకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్లకు కంప్యూటరీకరణ విద్య కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ల్యాప్టాప్లు ఇచ్చి వాళ్ళకు బైజూస్ అనేది ఒక యాప్ను కూడా తయారు చేయించి కూడా వాళ్ళకు ఆ యొక్క కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ అంతా కూడా ప్రజలకు, ఈ యొక్క పేదవాళ్లకు, పిల్లలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాళ్ళకు అర్థమయ్యే విధంగా మన నాణ్యతమైన విద్యను మరి ఉండాలా అనే ఉద్దేశంతో ఆ రోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రతి పేదవానికి కూడా న్యాయం జరిగేది. మరి ఆనాడు దాదాపు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి దాంట్లో ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఈరోజు చాలామంది ఈరోజు సచివాలయాల్లో లక్ష ముప్పై వేల మంది నిరుద్యోగ యువత ఉద్యోగం చేస్తూ ఉన్నారు అంటే మరి ఆనాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థలో మరి చేసిన మంచి పని ఈరోజు గ్రామీణ ప్రాంతాల వరకు కూడా ఆ యొక్క సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ తర్వాత వచ్చిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ ఏవైతే ప్రవేశపెట్టినాడో ఆ యొక్క పథకాలను నీరుగార్చి వాళ్ళ వాళ్ళ యొక్క పేరును రూపుమాపాల, వాళ్ళను ఖచ్చితంగా ఆ యొక్క పేరు ఉండకూడదు, వాళ్ళు ఏదైతే ప్రవేశం మంచి పథకాలు ఉన్నాయో దానిని ఎత్తునట్టు నీరుగార్చాలనే ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా ఈరోజు విద్యార్థులకు సంబంధించి ఈరోజు అన్యాయం చేసే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు వరకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు విద్యార్థులకు సంబంధించి ఈరోజు డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, మరి ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు ఈరోజు ఏదన్నా మాకు సంబంధించి మార్కు లిస్ట్ కానీ సర్టిఫికేట్ కావాలని పోతే ఆ యొక్క యాజమాన్యం, ఆ కాలేజీ యాజమాన్యము మా గవర్నమెంట్ నుంచి డబ్బులు రాలేదు, మేము ఇచ్చే పరిస్థితులు లేవని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది మరి వారి యొక్క తల్లిదండ్రులు చాలామంది ఈ యొక్క నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ శాతం ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కింద అర్హులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు దిక్కుదోచని పరిస్థితుల్లో ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అబ్బాయి ఈ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ కానీ లేకుంటే ఇంజనీరింగ్ సర్టిఫికేట్ కానీ మిగతా ఉన్నత చదువులకు సంబంధించిన సర్టిఫికేట్ మాకు వచ్చేవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నామని చెప్పి ఈరోజు ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రతి విద్యార్థి కూడా, ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కేవలం ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క medical college, government medical college ఇంకా ఎక్కువ కావాలి, ప్రతి విద్యార్థి ఎంబీబీఎస్ చదవాలి, ప్రతి విద్యార్థి ఇంజనీరింగ్ చదవాలి, ప్రభుత్వం వారి కోసం సపరేట్గా డబ్బులు ఖర్చు పెడతా ఉంది, మన పెట్టిన ఖర్చుకు ఖచ్చితంగా ఫలితం రావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీను ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. మరి ఈ పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలకు సంబంధించి కేవలం ఐదు మాత్రమే నడుస్తూ ఉన్నాయి, మిగతావన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. ఈ మధ్య ఏడు వందల యాభై సీట్లు మాకు అవసరం లేదు, మెడికల్ సీట్లు మాకు అవసరం లేదని చెప్పి మరి ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏదైనా మరి విద్యార్థులకు మెడికల్ సీట్లు ఇస్తామంటే వద్దన్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ఈరోజు విద్యార్థులు కూడా చాలా వరకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు చదివిన చదువుకు సరైన ఉద్యోగం లేక, ఎందుకంటే మాయమాటలు చెప్పి మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ ఈ మూడు ప్రభుత్వాలు కూడా మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి ఆనాడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా ఒక ఉద్యోగం లేదు, ఈ రోజు వరకు డిఎస్సి లేదు, కానిస్టేబుల్ సెలక్షన్స్ లేవు. మరి ఈరోజు నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం చెప్పులు అరిలా కూడా కార్యాలయాల చుట్టూ గవర్నమెంట్ చుట్టూ కూడా తిరుగుతామన్నా కూడా మరి ఎవరు కూడా పట్టించుకొని లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కూడా ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కూడా ఇక్కడ గవర్నమెంట్ దగ్గరికి ఈ మధ్య లోకేష్ గారిని మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. అయ్యా మేము ఈ చాలామంది విద్యార్థులు వచ్చి మా యొక్క సర్టిఫికేట్లు కావాలని చెప్పి గొడవ చేస్తూ ఉన్నారు, మాకు కావాలి, మాకు ఇవ్వాల్సిన రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, ఏదైతే బకాయి పడ్డారో ఆ డబ్బులు తొందరగా రిలీజ్ చేయమని చెప్పి కూడా వాళ్ళు కూడా వేడుకోవడం జరిగింది. అయినా కూడా కనీసం ఏది కూడా స్పందించకుండా వాళ్ళకు మాయ మాటలు చెప్పి ఏదో మాటలు చెప్పి పంపించడం జరిగింది. అదేవిధంగా నిన్న ఈరోజు పేపర్లో కూడా రావడం జరిగింది. ఈరోజు మెడికల్కి సంబంధించి ఈరోజు ఆరోగ్యశ్రీ అనే పథకం కూడా మేము చేయడము, హాస్పిటల్ అన్నీ కూడా ఈ ముక్కుమ్మడిగా వారి యొక్క యూనియన్ వాళ్ళు కూడా మేము కూడా మరి ఈ యొక్క రోగులకు సంబంధించి వైద్య పరీక్షలు చేసే పరిస్థితులు లేము. మాకు ఇప్పటికే దాదాపు వేల కోట్ల రూపాయలు మాకు ఈ యొక్క ప్రభుత్వం అప్పుపడింది. మరి ఈరోజు మేము వైద్య పరీక్షలు చేయలేము అని చెప్పి చేతులు ఎత్తేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మరి ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఒక్క పని కూడా చేయకుండా కేవలం అప్పులైతే దాదాపు లక్ష యాభై వేల కోట్లు ఈ తొమ్మిది నెలల కాలంలోనే అప్పులు చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి గతంలో విధ్వంసక ప్రభుత్వము మరి దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినారని చెప్పి మరి అన్యాయంగా మరి మాట్లాడే అధికారంలోకి రావడం జరిగింది. ఇలా తీరా చూస్తే ఈరోజు దాదాపు మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎంతో మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఆనాడు ఈ యొక్క అప్పు చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ కార్పొరేషన్ల ద్వారా లక్ష ఐదు వేల కోట్లు మాత్రమే అప్పు చేయడం జరిగింది. మరి ఈరోజు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు సాక్షాత్తు మరి ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి గారే ఈరోజు ఈ యొక్క ఉన్న విషయాలను కూడా వాస్తవాలు కూడా చెప్పడం జరిగింది. మరి సిగ్గు లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గత పార్టీ గత ప్రభుత్వం విధ్వంసం వల్లనే ఈరోజు ఈ విధంగా జరిగింది, ఈరోజు ఈ పరిస్థితి కారకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వాస్తవాలు బయటపడ్డాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండవ తేదీన మరి ఈ యొక్క పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు మరి ఈ యొక్క వారి తల్లిదండ్రులు మరి పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఆవిర్భావ దినోత్సవం కూడా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా జరుపుకొని ఆ తర్వాత ఈ కార్యక్రమానికి మరి అదేవిధంగా ఈ యొక్క ఫీజు పోరు అనే కార్యక్రమం కూడా మనం అందరం కూడా కలిసి వెళ్ళి మరి ఈ యొక్క కలెక్టర్ కార్యాలయాల ముందు కూడా ధర్నా కార్యక్రమం అదేవిధంగా రిప్రజెంటేషన్ కూడా ఇచ్చేదానికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి విద్యార్థి, విద్యార్థి తల్లి తల్లిదండ్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాము.